హాయ్ అండి రైతులందరికీ నమస్కారం అండి. ఈ వచ్చేసి సూపర్ 10 వెరైటీ అండి. ఈ ఎఫ్లాలు వచ్చినాయి. ఎఫ్లాలు అంటే సిగరెట్ తాలుగాయల కంటే ఇంకా తక్కువగా అడుగుతున్నారు మార్కెట్లో. ఈ ఎందువలన వచ్చినాయి అంటే కలంలో కాయలు మెత్తపట్టలేదని చెప్పేసి కొద్దిగా నిమ్మ అనేది ఎక్కువ వేసి తొక్కారు, తొక్కడం జరిగింది. ఇవి అప్పుడప్పుడు అమ్ముకునే మార్కెట్కి తీసుకెళ్ళి అప్పుడప్పుడు సేల్ చేసుకునే పని అయితే నిమ్మ ఎక్కువ వేసుకున్నా పర్వాలేదు, ఒక కొద్దిగా పర్సంటేజ్ ఎక్కువైనా. మనం ఏసీలో స్టాక్ పెట్టడానికి అయితే కొద్దిగా తక్కువ వేసుకొని పెట్టుకుంటే నయమండి. ఈ ఏమైనాయి అంటే ఈ కొద్ది నిమ్మ ఎక్కువ వేసి తొక్కేసేదానికి ఈ ఏసీలో ఈ ఏసీ కూలింగ్కి మనం వేసిన నిమ్మకి ఈ బూజు వచ్చేసింది. బూజు ఒకటి తెల్లగాయ రావటం, తెలపర రావటం, మగ్గిపోవటం జరిగింది. మీ కూడా రైతులు మీ కూడా ఏసీలో స్టాక్ పెట్టుకునే పని అవుతాయి కంపల్సరీ 2 నెలలకో వెళ్ళి కంపల్సరీ మీ లాట్లో 3 బస్తాలు 4 బస్తాలు చెక్ చేసుకోండి, ఎందుకైనా మంచిది. మార్కెట్ కూడా ఇప్పుడు 2000 రేజ్ అయింది. లాస్ట్ ఇయర్ కాయలు ఎవరైనా ఉంటే అమ్ముకోండి. ఇంతే వీడియో ఫ్రెండ్స్, ఉంటాను.